సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూన్ 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆమోసు 3వ అధ్యాయం 8వ వచనం. సింహము గర్జించెను, భయపడని వాడెవడు? ప్రభువైన యెహోవా ఆజ్ఞ ఇచ్చియున్నాడు, ప్రవచింపకుండు వాడెవడు? ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే దేవుని యొక్క సూచన, ఆజ్ఞ, నిర్ణయము, దైవచిత్తం, దేవుని యొక్క కట్టడలు, ఇంకా అనేకమైనటువంటి ప్రశ్నలు సింహగర్జనతో సమానముగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాము. మన ప్రభువు యూదాగోత్రపు సింహముగా ఉంటున్నాడు. అయితే మన యొక్క పరమతండ్రిగా కూడా ఉంటున్నాడు. దేవుడు మనకు ఎన్నుకున్న అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఆయన మన ముందు జీవము మరణము ఉంచి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యాన్ని విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి అని. గమనించవలసిన విషయం, ఏ దేవుడైతే మన ముందు ఏదైతే తన చిత్తం, దేవుడు ఏదైతే ఆజ్ఞ మన ముందు పెట్టగలిగాడో దానిని మనము కోరుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. అయితే దేవుని ఆజ్ఞలు కట్టడలను గూర్చి పాత నిబంధన కాలమందు ఎక్కువగా మనము చదువుచూ ఉన్నాము. క్రొత్త నిబంధన కాలమందు ప్రభు యొక్క మాటలు అనగా దేవుని వాక్యం మరియు దైవ చిత్తాన్ని గూర్చి ఎక్కువగా కూడా మనము చదువుతున్నాం, వింటున్నాం. ప్రభువు నేర్పిన ప్రార్థనలో నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక అని మనము వాక్యములో చూడగలము. అయితే భూమి మీద దేవుని యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చేటడు వ్యక్తులుగా మనముండాలి. పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశించును అని మనము వాక్య భాగములో చూస్తూ ఉంటున్నాము. నిజమే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దివిని విడిచిపెట్టి ఆయన భువికి వచ్చి శరీరధారి అయి యేసుక్రీస్తు ప్రభు లోకానికి రాగలిగాడు. అందుకే నాకొక శరీరమున మర్చితివి దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని హెబ్రీ 10వ అధ్యాయం 5-7 ఆ మీదట మీరు చదువుకొనండి. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మన వంటి దిన శరీరమును ధరించుకుని వచ్చినప్పుడు ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని జరిగించగలిగాడు. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన అయినా క్రొత్త నిబంధన అయినా ఏవైతే ముందు దేవుని యొక్క కట్టడలు పెట్టడం జరగగలిగాదో ప్రతిదీ కూడా దేవుడు జరిగించుచూ జీవించగలిగాడు. దేవుని బిడలైన మనం మన దేవాతి దేవుని మార్గదర్శకంగా మనము తీసుకుని ఆయన చిత్తము చొప్పున మనము కూడా జీవించువారుగా మనం ఉండాలి. బైబిల్లో మనం చూడగలిగితే మత్తయి 18:14లో చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు అని మనము వాక్యంలో మనము చూడగలము. అంతేకాదు, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరులను సహోదరియు తల్లియునని చెప్పినట్లు మార్కు 3:35లో కూడా మనము చూడగలం. అంత మాత్రమే కాదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే, ఆయన పని తుదముట్టించుటయే నాకు ఆహారమై ఉంటున్నది అని కూడా వాక్యములో మనము చూడగలం. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసినటువంటి విషయం, సింహము గర్జించెను, భయపడని వాడెవడు? ప్రభువైన యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ప్రవచింపకుండు వాడెవడు? గమనించాలి, దేవుడు కూడా మనకు గర్జించు సింహమై ఉంటూ ఉన్నాడు. ఆయన మన ముందు ఆజ్ఞ, నిర్ణయము అని చిత్తాన్ని దేవుడు మనకు అనేకమైన ప్రశ్నలను మన ముందు పెట్టగలిగాడు. ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే, అయితే మనము ఆయన చిత్తాన్ని కోరుకుని ఆయన చిత్తాన్ని జరిగించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్లో మీరు చూడండి, ప్రభువా నీకిష్టమైతే, అంటే నీ చిత్తమైతే నన్ను శుద్ధునిగా చెయ్యము. ఇది కుష్ఠరోగి ప్రార్థన. అప్పుడు ప్రభువు తన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే అనగా ఆయన చిత్తమే అక్కడ, నువ్వు శుద్ధుడు కమ్ము అని చెప్పడం మనం చూస్తున్నాం. పాపశాపముల నుండి రోగముల నుండి శుద్ధులగుటకు దైవ చిత్తముగా ఉంటున్నది వాక్య భాగములో మనము చూస్తున్నాము. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానము కలిగిన వారై ఉండవలని దేవుడు ఎంతగానో ఆయన కోరుకుంటూ ఇష్టపడుతూ ఉంటున్నాడు. కావున దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం మన దేవుని యొక్క నోట నుండి వెలువడేటువంటి ఆయన చిత్తము, ఆయన నిర్ణయము, ఆయన కట్టడలు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటిని కూడా మనము తూచా తప్పక జరిగించే వ్యక్తులుగా ఉండాలి. దేవుని వాక్యం మనం చూస్తున్నాం కదా, ఆయన చిత్తాన్ని జరిగించువారు ఎవరో వారే ఆయన యొక్క సహోదరులు, ఆయన యొక్క బిడ్డలు అని అంత దేవుడే చెప్పడం అనేది విశేషమైనటువంటిది. కాబట్టి నువ్వు దేవుని కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా నీవు ఉండాలి అంటే తప్పనిసరిగా ఆయన నోట నుండి వెలువడినటువంటి మాట అనేది ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా జరిగించి ఆయన బిడలగా మనం కాగలగాలి. మనం ఆయన బిడలమైన తర్వాత ఆ తండ్రి అయిన దేవుడు మనలను పట్టించుకునేవాడు. నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్య ఏదో, నీ కుటుంబ వ్యవస్థలో ఉన్న సమస్య ఏదో ఆయన క్షుణ్ణంగా తెలుసుకోగలిగి తగిన కాలములో నీవు నెమ్మదిగా జీవించున్నట్లు, నీ కుటుంబములో కూడా నీవు నెమ్మదిగా జీవించున్నట్లు దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయు దేవుడై ఉంటూ ఉన్నాడు. కావున మనం ఆయన యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. అందుకే నేను మళ్ళొకసారి చెబుతూ ఉంటున్నాను, దేవుని యొక్క సూచన ఏమిటి అనగా ఆజ్ఞ, నిర్ణయం, దైవ చిత్తం. అనేక ప్రశ్నలు సింహ గర్జనతో సమానము. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. విలువైనటువంటి మీ మాటలు బిడ్డలకు అందించగలిగారు. మీ చిత్తాన్ని జరిగించి మీ బిడలగా కాగలిగి మీరు ప్రతి విషయంలో కూడా బిడ్డలకు సంపూర్ణమైన సహాయాన్ని మీరు చేసి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.